మౌనికాకి 21 ఏళ్ల వయస్సు. క్యాంపస్ ప్లేస్మెంట్లో మంచి IT కంపెనీలో ఉద్యోగం వచ్చింది. ఆమె షిఫ్ట్ ప్రతిరోజు 12 గంటలకు ముగించుకుని సైకిల్ ద్వారా రైల్వే స్టేషన్కి చేరుకుంది. సైకిల్ని పార్క్ చేసి తను తన రైలు కోసం ఎదురుచూడటం ప్రారంభించింది. ప్రతిరోజు వలె ఈ రోజు వచ్చే రైలు యొక్క పేరు మరియు షెడ్యూల్ బోర్డులో కనిపించలేదు. ప్లాట్ఫారం యొక్క విద్యుత్ సరఫరా అకస్మాత్తుగా ఆపివేయబడింది. మోనికా తను ఎక్కవలసిన రైలు వచ్చింది. దానిలో కొంతమంది ప్రయాణీకులు మాత్రమే ఉన్నారు. మోనికా తన హెడ్ఫోన్లో పెద్దగా మ్యూజిక్ పెట్టుకుని వింటుంది. తను పనివల్ల బాగా అలసిపోవడం వల్ల కొద్దిసేపటి తర్వాత తనకు నిద్ర పట్టింది. కొద్దిసేపటిలో తన ఫోన్ రింగ్ మోగింది. ఆ శబ్దానికి తను నిద్రలేచింది. మోనికా ఫోన్లో తన నాన్న పేరు ఫ్లాష్ అవుతూ కనిపిస్తుంది. తను లేచి చూస్తే అక్కడ ఎవరు ఉండరు. తనతో పాటు ఉన్న కొంతమంది ప్రయాణికులు కూడా ఉండరు. తను తన ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. అటువైపు నుండి తన తండ్రి, అమ్మా మోనికా, ట్రైన్ ఎక్కావా, ఎక్కడి వరకు వచ్చావని అడుగుతాడు. అప్పుడు తను తన ట్రైన్లో ఎవరూ లేరని, అంతా చీకటిగా ఉందని, తన కొచ్లో ఎవరూ లేరని, తనకి భయంగా ఉందని చెప్తుంది. తన తండ్రి చెప్తారు, నువ్వు భయపడకు, ధైర్యంగా ఉండు, తర్వాత వచ్చే స్టేషన్లో దిగపో, నేను వచ్చి నిన్ను తీసుకెళ్తాను అని చెప్తాడు. మౌనిక ఇప్పుడు తర్వాత స్టేషన్ ఎప్పుడు వస్తుందో, తను ఎప్పుడు ట్రైన్ దిగుతుందో అని ఎదురు చూస్తుంది. కాని ఆ ట్రైన్ 20 నిమిషాలు అయినా ఇంతవరకు ఎక్కడా ఆగలేదు. మామూలుగా ఈ ట్రైన్ 12 నిమిషాలకే పక్క స్టేషన్లో ఆగుతుంది. ఇంతకీ ట్రైన్ ఆగకపోయేసరికి మోనికాకి ఇంకా కంగారు ఎక్కువ అయింది. తను తన ఫోన్ ఫ్లాష్ లైట్ ఆన్ చేసి భయం భయంగా డ్రైవర్ సీట్ వరకు వెళ్లి వారిని పలవడం మొదలు పెట్టింది. కాని అటువైపు నుండి ఎలాంటి సమాధానం రాలేదు. తను అలానే భయంతో తన సీట్ వరకు వచ్చి తన సీట్లో కూర్చుంది. ఇప్పుడు తను ట్రైన్ ఎప్పుడు ఆగుతుంది, నేను ఎప్పుడూ ఈ ట్రైన్లో నుండి కిందకి దిగాలి అని ఆలోచిస్తుంది. చూస్తూ చూస్తూనే ట్రైన్ స్పీడ్ తగ్గింది. ట్రైన్ ఏదో స్టేషన్లో ఆగింది. మోనికా తన కిటికీ నుండి బయటకి చూస్తే బయట ప్లాట్ఫామ్ మీద ఒక్క మనిషి కూడా ఉండరు. అంతా చీకటిగా ఉంటుంది. కొంచెం కూడా వెలుతురు లేదు. మోనికా ఇంకా భయపడిపోతుంది. తను తన తండ్రికి మళ్లీ ఫోన్ చేస్తుంది. తను చెప్తుంది, నాన్నా, ఇక్కడ అంతా చీకటిగా ఉంది. నేను ఏ స్టేషన్లో ఉన్నానో కూడా నాకు తెలియడం లేదు. ఇక్కడ కూడా ఎవరూ లేరు అని చెప్తుంది. అప్పుడు తన తండ్రి, భయపడకు తల్లి, నీ ఫోన్ లొకేషన్ షేర్ చేయి, నువ్వు ఎక్కడున్నావో తెలుస్తుంది, నేను నిన్ను తీసుకురావటానికి వస్తాను అని చెప్పాడు. మోనికా తన లొకేషన్ ట్రేస్ చేయడానికి ప్రయత్నిస్తుంది. కానీ తను ఏదో తెలియని ప్రదేశంలో ఉంది. అందుకే జీపీఎస్ కూడా తన లొకేషన్ ట్రేస్ చేయలేకపోతుంది. తన తండ్రికి ఈ విషయం చెప్తుంది. అప్పుడు ఆయన, అమ్మా, ట్రైన్ దిగి చుట్టూ పక్కల చూడు, ఏదైనా తెలియొచ్చు అని చెప్తారు. తను ట్రైన్ దిగి చుట్టూ పక్కల చూస్తుంది.
అయిన తనకి ఏం కనిపించదు. అప్పుడు తను మరలా తన తండ్రికి ఫోన్ చేసి ఏం చేయాలో అర్థం కావడం లేదు నాన్న, నేను ఎక్కడికి వెళ్ళాలి, నేను ఎక్కడ ఉన్నానో తెలియడం లేదు అని చెప్తుంది. అప్పుడు తన తండ్రి చెప్తారు, అమ్మా నువ్వు వచ్చిన ట్రైన్ ట్రాక్ ని ఫాలో అయ్యి చూడు, నీకు ఏమైనా తెలుస్తుందేమో, నేను కూడా పోలీసులకు ఈ విషయం చెప్తాను అని చెప్తాడు. తను తన ట్రైన్ ట్రాక్ దగ్గరకి వచ్చి బయటకి వెళ్లే దారి చూస్తుంది. బయట చాలా దూరం వరకు చీకటిగా ఉంటుంది. తను ముందుకు వెళుతూ ఉంటుంది. ఇంతలో తనకి తనని ఎవరో ఫాలో అవుతూ ఉన్నట్లు అనిపిస్తుంది. తను భయపడి తన ఫోన్ లైట్ సాయంతో ముందుకి పరిగెడుతుంది. వెనక్కి తిరిగి చూసే అంత ధైర్యం కూడా తనకి లేదు. తను ముందుకు వెళుతూ ఉంటే ముందు తనకి ఒక మహిళ తలకిందులుగా నిలబడి తన వైపు చూస్తూ నవ్వుతూ ఉంటుంది. అది చూసి తనకి గుండె ఆగపోయినంత పని అయింది. తను భయపడి వెనక్కి తిరిగ ముందుకు పరిగెడుతుంది. తనకి కొద్దిగా దూరంలో ఒక వ్యక్తి కనిపిస్తాడు. అతని ముఖం చాలా భయంకరంగా ఉంది. అతను తను తన వైపే రావడం చూసి తను ట్రైన్ ట్రాక్ నుండి తప్పుకొని పక్కనే బయటకి వెళ్లే దారి చూస్తుంది. తను పరిగెడుతూ ఉంటే తన ఎదురు ఒక కార్ వచ్చి ఆగుతుంది. ఆ కార్లో నుండి ఒక వ్యక్తి బయటకి వచ్చి తనని అడుగుతాడు, ఎవరు మీరు, ఇక్కడ ఈ టైంలో ఏం చేస్తున్నారు అని. మోనికా అతనికి సమాధానం చెప్పేంత స్థితిలో కూడా లేదు. తను చాలా భయపడుతూ ఉంటే నేని మిమ్మల్ని డ్రాప్ చేస్తానని ఆ వ్యక్తి తనని తన కార్లో కూర్చోబెడతాడు. తను తన కార్లో వెనకాల కూర్చుంటుంది. అతను వచ్చి కార్లో కూర్చొని ఒక్కసారిగా తన వైపు వెనక్కి చూస్తాడు. అతని ముఖం మోనికా ముందు ఎవరినైతే చూసి భయపడి వచ్చిందో అతని ముఖంలాగే మారుతుంది. అది చూసి మోనికా వెంటనే కార్లో నుండి బయటకి వచ్చి ట్రైన్ వైపు పరిగెడుతుంది. తను తన ట్రైన్ ఎక్కి ఒక సీట్ కింద దాక్కుంటుంది. తన తండ్రికి ఫోన్ చేయడానికి చూస్తే తన ఫోన్ స్విచ్ ఆఫ్ అవుతుంది. తను భయంతో కళ్ళు తిరిగా అక్కడే పడిపోతుంది. ట్రైన్ కదులుతుంది. కొంత సమయం తర్వాత మోనికా కళ్ళు తెరుస్తుంది. అప్పుడు తన ఎదురుగా నిలబడి ఉన్న నర్స్ చెప్తుంది, మీరు మీ ట్రైన్లో కళ్ళు తిరిగి పడిపోయారు, ట్రైన్లో ఎవరో మిమ్మల్ని ఇక్కడికి తీసుకువచ్చారు, మీ ఫోన్ డెడ్ అయింది, నేను ఛార్జింగ్ పెట్టాను తీసుకోండి అని ఇస్తుంది. మోనికా తన తండ్రికి ఫోన్ చేస్తుంది. ఆయన అంటారు, అమ్మా మోనికా నువ్వు ఎక్కడ ఉన్నావ్, 3 గంటలు అయ్యింది, ఇంతవరకు నువ్వు ఇంటికి రాలేదు అని అంటాడు. మోనికా ఆశ్చర్యపోయింది. తన కాల్ హిస్టరీ చెక్ చేసింది. అప్పుడు తను తన తండ్రితో మాట్లాడినట్టు కనిపించదు. తను కేవలం తన తండ్రికి ఫోన్ చేసినట్లు మాత్రమే ఉంటుంది. మోనికా తన లొకేషన్ తండ్రికి పంపిస్తుంది. తన తండ్రి వచ్చి తనని తీసుకువెళ్తాడు. తను కార్లో కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది, నేను మా నాన్నతో మాట్లాడాను కదా, ఇదంతా ఏమిటి, ఇదంతా నా భ్రమ అని ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే తనకి తన కార్ సైడ్ అద్దంలో నుండి అదే వ్యక్తి తనను వెంబడిస్తున్నట్లు కనిపిస్తుంది. అయితే తనకు ఏం జరిగింది అని మీరు అనుకుంటున్నారు?
ఈ కథ మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక కొత్త కథతో మళ్లీ కలుద్దాం. ధన్యవాదాలు.